హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎవరైతే కేవైసీలు చేసుకుని, అంటే కేవైసీలు చేసుకున్నప్పుడు రెండుసార్లు ఫేస్ చేసి మూడోసారి చూపిద్దాం అంటే వెరిఫికేషన్ రీచ్ అని వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. దాదాపు 3 డేస్ బట్టి మనం అదే మాట్లాడుకుంటున్నాం. అలాంటి వాళ్ళకి ఇప్పుడు మెయిల్స్ వచ్చినాయి అన్నమాట. ఓకేనండి, ఆ ఏ మెయిల్తో అయితే మీరు చేశారో ఆ మెయిల్కి నేను ఇక్కడ ఫస్ట్ ఫోటోలో ఒక యారో మార్క్ పెట్టాను చూసారా, సపోర్ట్ అని వచ్చింది. ఇది స్పామ్లోకి వచ్చింది నాకు. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, మీ జీమెయిల్లో స్పామ్ అనే ఆప్షన్లోకి వచ్చిందా లేదా ఇన్బాక్స్లోకి వచ్చిందా చెక్ చేసుకోండి. నాకైతే స్పామ్లో వచ్చింది, ఇన్బాక్స్లో నేను చెక్ చేశాను. ఆల్రెడీ మొన్న మనం మెయిల్స్ పంపించాక మెయిల్స్ అన్ని కూడా రిజెక్ట్ అయినాయి అన్నమాట. అంటే కంపెనీకి మనం పంపించిన మెయిల్ రిజెక్ట్ అయినాయి. బట్ ఏంటంటే మనం పంపించిన వల్ల కంపెనీకి తెలిసిందిగా కంప్లైంట్, దానివల్ల మనకి ఎంతో కొంత ఉపయోగం అయినట్టే అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనకి మెయిల్స్ అనేది స్పామ్లోకి వచ్చింది నాకు. మీకు మెయిల్ అనేది స్పామ్లోకి వచ్చిందా ఇన్బాక్స్లోకి వచ్చిందా చెక్ చేసుకుని స్పామ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇలా సపోర్ట్ అని కనిపిస్తుంది. సపోర్ట్ కేవైసీ అని చెప్పి దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రెండో ఫోటోలో చూపించినట్టు not a spam అని దాని మీద క్లిక్ చేయండి. రిపోర్ట్ not a spam click చేస్తే మీకు డైరెక్ట్గా పైకి వెళ్తుందన్నమాట. దాని తర్వాత కంప్లీట్ your verification అని చెప్పి కనిపిస్తుంది చూసారా బ్లూ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు లాస్ట్ ఫోటోలో చూపించినట్టు మళ్ళీ మీరు గతంలో కేవైసీ చేసుకున్నప్పుడు ఏ రకంగా స్టార్ట్ చేశారో మళ్ళీ అదే విధంగా వస్తుంది.
ఈ రకంగా రెడ్ కలర్లో వస్తుందన్నమాట. అంటే కేవైసీకి ఎక్కువ మంది ట్రై చేస్తున్నారు కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, మధ్య మధ్యలో ఓపెన్ చేయండి అని. అలా కాకుండా మళ్ళీ మనం లాగిన్ చేసాం అనుకోండి, గతంలో మనకి ఏదైతే మెంబర్స్ రీచ్ అయిన ప్రాబ్లం అంటే లిమిట్ రీచ్ అయిన ప్రాబ్లం వస్తుందో ఈ ప్రాబ్లం వస్తుందన్నమాట. కాబట్టి ఖాళీ టైంలో 4 గంటలకు 5 గంటలకు మధ్య మధ్యలో మీ మెయిల్కి వచ్చిన వెరిఫికేషన్ చెక్ చేయండి. మిగతా డీటెయిల్స్ అనేది కూడా నేను చెప్తాను, దాన్ని బట్టి చేసుకోండి. ప్రజెంట్ నేను రాత్రి ఆనందపడ్డాను, సరే కేవైసీ ప్రాబ్లం వచ్చింది కదా క్లియర్ అయిందని, మళ్ళీ పొద్దునకు వచ్చింది. అందుకే ఈ మధ్యలో ఈ యొక్క బిట్ అనేది మార్నింగ్ కలుపుతుంది అనమాట. ప్రజెంట్ మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ అనేవి చూడొచ్చు, కానీ మళ్ళీ ఎప్పుడైనా సరే షార్ట్ అవుట్ అవచ్చు అనమాట. ఓకేనా? కానీ ఆ అప్డేట్ కామనే, అంటే మీకు మెయిల్కి రావడం కానివ్వండి, మళ్ళీ మీరు కేవైసీ చేసుకోమని చెప్పడం అన్నీ కామనే కాబట్టి నేను అది కూడా కంటిన్యూగా చెప్తున్నాను. ఓకేనండి.
ఇక్కడ నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, ఫేస్ వెరిఫికేషన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి. ఒకసారి మీకు రెడ్ కలర్ ఇంటూ మార్క్ పడితే వెంటనే చేయొద్దు. ఓకే, ఒకసారి మీకు రెడ్ కలర్ ఇంటూ మార్క్ పెట్టి డిక్లైన్ అని వస్తే వెంటనే చేయొద్దు. అవసరమైతే ఒక 6 గంటలు 7 గంటల తర్వాత చేయండి. మళ్ళీ లాగౌట్ చేసేయండి. లాగౌట్ చేసి మళ్ళీ ఒక 5-6 గంటల తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఆన్ చేసి మంచి లైటింగ్ కండిషన్లో ముఖం కనబడేలాగా దగ్గరికి చేయండి. ఓకే, చాలామంది సరిగ్గా చూపించట్లేదండి, ఫేస్ సరిగ్గా చూపించకపోవడం, లైటింగ్ కండిషన్ లేకపోవడం ఇవన్నీ ఉన్నాయి. కొన్నిసార్లు మనం ఎంత పర్ఫెక్ట్గా ఇచ్చినా సరే అది తీసుకోకుండా రిజెక్ట్ అయ్యి వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ రీచ్ అని వచ్చింది. వాళ్ళందరికీ కూడా కంపెనీ సైడ్ నుంచి మెయిల్స్ వస్తున్నాయి. నాకైతే వచ్చింది ఆల్రెడీ, మనం 3 డేస్ బ్యాక్ చెప్పుకున్నాం కదా, నాకైతే ఈరోజు వచ్చిందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకే, మీరు కూడా ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో ఏంటనేది స్పామ్లో చెక్ చేయండి, ఇన్బాక్స్లో చెక్ చేయండి. ఎక్కడో దగ్గర మీకు ఇక్కడ సపోర్ట్ అని వస్తుంది, కంప్లీట్ your KYC verification వస్తుంది. దాన్ని మీద క్లిక్ చేసిన తర్వాత అది స్పామ్లోకి వెళ్తే not a spam అని క్లిక్ చేసి కంటిన్యూ కేవైసీ మీద క్లిక్ చేయగానే మీకు మూడో ఫోటోలు వచ్చినట్టు స్టార్ట్ వెరిఫికేషన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి యథావిధిగా మీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఇచ్చి మీ ఫేస్ ఇవ్వండి. ఒకసారి ఇవ్వండి, అవ్వకపోతే ఒక 6 గంటల తర్వాత మళ్ళీ చేయండి. ఓకేనా? మొత్తం మీద నా అకౌంట్లో 2 అకౌంట్లు కేవైసీ అవ్వలేదండి, రెండింటికి కూడా మెయిల్స్ వచ్చినాయి. అంటే కేవైసీ చేసినప్పుడు అకౌంట్ రీచ్డ్ మల్టిపుల్ టైమ్స్ అని వచ్చి ఎల్లో కలర్లో వచ్చింది కదా, ఆ రెండు అకౌంట్లు కూడా మెయిల్స్ వచ్చినాయి, రెండు కూడా స్పామ్లోకి వచ్చినాయి. ఓకేనా? అందుకే ఒకటికి రెండు సార్లు నేను నా అకౌంట్స్ మీద ప్రయోగాలు చేసి మీకు చెప్తున్నా. కాబట్టి సబ్జెక్ట్ తెలుసుకోవాలంటే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అప్పుడు ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనండి. ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు యాక్టివ్ my account అనేది 24 గంటలలోపు మీరు యాక్టివ్ చేస్తేనే అది రిజిస్టర్ అవుతారు. కానీ ఇక్కడ కేవైసీకి ఎక్కడ కూడా మన టైం లిమిట్ ఇవ్వాలి. మీరు చూసినట్టయితే ఎక్కడ కూడా 24 గంటల్లో గల కేవైసీ చేయాలి, లేదా 10 గంటల్లోపు కేవైసీ చేయాలని టైం లిమిట్ అనేది ఎక్కడ లేదు. ఓకేనా? కాబట్టి ఎవరు టెన్షన్ పడమాకండి, కేవైసీ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ చెక్ చేసుకోండి కేవైసీ సంబంధించిన మెయిల్ వచ్చిందా లేదా. బ్లూ కలర్ మీద నొక్కండి. మీకు కేవైసీ చేసే టైం ఉంటే కేవైసీ అదే టైంలో చేసి ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఇచ్చేయండి. ఓకేనా? ఇంతకన్నా క్లారిటీగా అయితే ఎవరు చెప్పరు మీకు, ఎందుకంటే నేను ప్రయోగాలు చేసి మీకు చెప్తున్నా, అంతేకాని ఎవరు చెప్పింది నేను చెప్పట్లేదు ఇక్కడ. ఓకేనండి. కాబట్టి ఎవరికైతే మెయిల్స్ రాలేదో, అంటే ఏ మెయిల్స్ వెరిఫికేషన్ మెయిల్స్ రాలేదో వస్తే మ్యాక్సిమం అందరికీ కూడా, రాకపోతే కొద్దిగా వెయిట్ చేయండి. అలాగే ఎవరికైతే యాక్టివ్ my account అనేది రాలేదు, అంటే మీ మెయిల్ ఐడి కన్ఫర్మ్ అవ్వలేదు, వాళ్ళందరూ కూడా లాగిన్ చేస్తే 24 అవర్స్ తర్వాత మీకు ఇన్బాక్స్లో వస్తుందని చెప్పుద్ది. అలా అన్న తర్వాత 24 గంటలలోపు వస్తుంది. ఓకేనంటే మెయిల్ ప్రాబ్లం క్లియర్ అయింది. రిజిస్ట్రేషన్ లింక్ పంపించినప్పుడు రిజిస్ట్రేషన్ కూడా మాక్సిమం అందరికీ కూడా వస్తున్నాయి. 10 మంది దాటితే రిజిస్ట్రేషన్ పనిచేయదు మాట లింక్, అది గమనించండి. మూడోది వచ్చేసి కేవైసీ. ఈ మూడు కంప్లైంట్లు నిన్న 2 క్లియర్ అయినాయి. ఈరోజు మార్నింగ్ కల్లా మనకి ఈ మూడు కూడా క్లియర్ అయినాయి. ఇంకా మేజర్గా ప్రశాంతంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. కానీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే డౌట్స్ అనేవి రోజు వస్తూనే ఉన్నాయండి అందరికీ కూడా, రిపీట్గా వచ్చిన డౌట్లే వస్తున్నాయి, అంతకుమించి కొత్త డౌట్స్ ఏం కాదు. ప్రతి దానికి మన ఛానల్ అయితే ఆన్సర్ ఉంటుంది. మీరు ఆన్ బేస్లో ఫౌండర్నే కాకుండా ఎవరికైనా సరే మీ యొక్క రిజిస్ట్రేషన్ లింక్ పంపించవచ్చు. అలాగే ఫౌండర్ మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని రూల్ అయితే ఇక్కడ ఏమీ లేదు. అలాగే మీరు ఇచ్చే మెయిల్ ఐడి కానీ మీరు ఇచ్చే ఫోన్ నెంబర్ కానీ ఆన్ పేస్ ఇవ్వాలని రూల్ అయినా కూడా లేదు. అది ఇవ్వాలనుకుంటే అది పనిచేస్తే ఇవ్వండి, పని చేయకపోతే కొత్త ఇచ్చుకోండి. పేరు కూడా అంతే, ఆన్ పేస్లో పేరు ఇవ్వాలంటే మీకు కావాలంటే ఇచ్చుకోండి, లేకపోతే మార్చుకోండి. ఇవన్నీ కూడా మీ ఒపీనియన్ అనమాట. ఏది మార్చుకున్నా, ఏం చేసుకున్నా, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంతా మీ సొంత ఒపీనియనే. ఆన్ పేస్కు దీనికి ఎటువంటి ఇంటర్లింక్ లేదని మనకు ఒకటికి రెండు సార్లు సీఈఓ గారు చెప్పారు. ఓకేనా? కాబట్టి టెన్షన్ పడమాకండి. అందరూ కూడా ఈ 2 డేస్లో నేను చెప్పిన వీడియోలన్నీ కూడా కంప్లీట్గా చూడండి. మొత్తం అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోయి ఫ్రెష్గా మొత్తం అన్ని గ్రీన్లో ఉంటాయి, మీకు వెరిఫైడ్ అయిపోయి ఉంటాయి. ఓకేనా? అందరూ ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి. ఓకేనండి. కాబట్టి 3 కంప్లైంట్స్ కూడా క్లియర్ అయ్యాయి. ఒకటికి రెండు సార్లు ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలామంది సగం సగం వీడియో చూస్తున్నారు, మళ్ళీ అదే రిపీట్గా అడుగుతున్నారు. ఓకేనండి. రిజిస్ట్రేషన్ లింక్లు అనేవి పనిచేస్తున్నాయి. ఇది ఫస్ట్ది, ఇది క్లియర్ అయింది. రెండోది వచ్చేసి మీ యాక్టివ్ my account అనేది చాలా మందికి 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత వచ్చింది. దాన్ని మీద క్లిక్ చేస్తే రెడ్ కలర్లో ఎర్రర్ వచ్చింది యాక్టివ్ my account మీద జీమెయిల్కి వచ్చిన వాళ్ళకి. వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ లాగిన్ చేసినప్పుడు 24 అవర్స్ తర్వాత మీ మెయిల్కి ఇన్బాక్స్కి అయితే ఒక మెయిల్ వస్తుంది, చెక్ చేయండి అంటుంది. అలా లాగిన్ చేయండి. అలా వచ్చిన లాగిన్ చేస్తే మీకు 24 గంటలలోపు మళ్ళీ ఫ్రెష్గా యాక్టివ్ my account option వస్తుంది. 24 గంటలలోపు ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత అది వచ్చిన తర్వాత దాన్ని మీద క్లిక్ చేయండి. అక్కడ వరకు అయిపోతే నెక్స్ట్ వచ్చేసి కేవైసీ ప్రొసీజర్, అది కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనండి. మీకు మొత్తం క్లియర్ అనుకుంటున్నాను.